కాస్త కడుపుల నొప్పి, విపరీతంగా కడుపుల నొప్పి రావటం అలాగే చాలా చేసి ఒక రోజంతా రెస్ట్ తీసుకున్నానండి. అంటే హాస్పిటల్కి వెళ్దామని కూడా అనిపించింది. సన్నీ నన్ను అక్కడికి కూడా నన్ను తీసుకెళ్ళిపోనాన్న నేను. హాయ్ అండి. ఇక్కడైతే నేను అన్నం పెట్టడానికైతే వెళ్ళలేదండి. నిన్న వీడియో మీరు చూసే ఉంటారు కదా, ఆ బుడ్డి దాని గురించి. ఆ బుడ్డి చనిపోయింది కదా, ఇంకా టెన్షన్లో నాకు ఎటు వెళ్ళబుద్ధి కాలేదు. బాగా తలనొప్పి వచ్చిందండి. ఎందుకంటే ఇక్కడ కావాలని చేశారని ఒక డౌట్ వచ్చేసింది కదా నాకు. ఇక్కడ ఒకళ్ళు కూడా నాకు చెప్పారు, ఇలాగే చేస్తారండి, ఇక్కడ పిల్లల్ని ఇలాగే చంపేస్తారని చెప్పారు. అది నేను తట్టుకోలేకపోతున్నా. అసలు ఈ రోడ్లో నేను ఎక్కువ రోజులు ఉండేమనిపించింది. ఇక టెన్షన్తో నేను సన్నీని పంపించానండి. పాపం వాడు చదువుకునేది కూడా ఉంది, ఎగ్జామ్ ఉంది, అయినా వాడిని బతిలాడి పంపించా. నేనేమన్నానంటే కొన్ని చోట్ల కాడ వీడియో తీసి వదిలేనాను, అన్నీ నేను తీయమని అనట్లేదు, కాకపోతే మన వాళ్ళకి చెప్పాలి కదా అని చెప్పేసి నేను కొంచెం తీ వీడియో అనేసి నేను చెప్పానండి. అందుకనే ఇందులో అయితే మన పిల్లలందరూ కనపడరండి, ఒక హాఫ్ వీడియో మాత్రమే తీసినాడు వచ్చేసి. అందుకనే, ఎందుకంటే టైం వేస్ట్ అయిపోతుంది కదండి, వాడు మళ్ళీ చదువుకోవాలి కదా, అందు గురించే పాపం ఇంకా ఇసుకిచ్చటం ఎందుకులే అని చెప్పేసి నేను సరేలే నాన్న అని చెప్పేసి. వీడియో తీయటం అంటే చాలా టైం తీసుకుంటుందండి మాకు. అంటే ఒక 2-3 గంటలు పట్టిద్ది కదా మనకి వీడియో తీయటానికి, ఒక మనిషి ఉండాలి, అలా కష్టం అనిపిస్తుంది అని చెప్పేసి నేను వద్దులే అని చెప్పేసాను నేను. అందుకని మన పిల్లలు అయితే గడగడలాడితే తింటున్నారండి. కాస్త లేట్ అయిపోయింది, నేను ఎందుకు వెళ్ళలేదా అనిపించింది, కాస్త బాధ కూడా అనిపించింది. ఏం లేదండి, తలనొప్పి వచ్చేస్తుంది, టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నా, అట్ట దగ్గరుండి నేను చూడలేకపోతున్నా. ఎందుకంటే ఆ తల్లి ఎంత బాధపడుతుంది అనేది ఏదైనా సరే రియల్గా చూస్తే అర్థమవుతుందండి. వీడియో చూసిన వాళ్ళకి కొంచెం బాధ అనిపిస్తుంది కదా, ఆ తల్లి అంత బాధపడుతుందని చెప్పి. రియల్గా నేను దగ్గరుండి చూస్తుంటే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. ఆ పిల్ల మూలుగుతూ ఉంటుందండి, బుడ్డిదాని అంకు చూసేసి, నోరు లేదు చెప్పుకోవటానికి. ఏంటి ఈ పరిస్థితి, దేవుడు ఎందుకు వీళ్ళకి ఇలాంటి పరిస్థితి పెట్టిండా అనిపిస్తుంది. ఎక్కడ కూర్చున్నా సరే గెంటేస్తూ ఉంటున్నారు. అది కూడా నేను చూసి తట్టుకోలేకపోతున్నానండి. నాకేం ఇల్లు ఇంకెక్కడా దొరకట్లేదు, వెళ్దామన్నా మనకి మళ్ళీ చాలా ఖర్చు అవుతూ ఉంటుంది, టెన్షన్ వచ్చేస్తుంది. అందులో వచ్చేసి మొన్న ఒంట్లో కూడా బాగాలేదండి, 2 రోజులు కూడా కాస్త కడుపుల నొప్పి, విపరీతంగా కడుపుల నొప్పి రావటం, అలాగే చాలా ఇబ్బంది పడ్డా నేను. ఒక రోజంతా అయితే అస్సలు లెగవలే నేను. అంటే పని చేస్తున్నా కానీ ఆ నొప్పిని నేను భరించలేక నేను కాస్త ఇబ్బందిగా అనిపించేసి ఒక రోజంతా రెస్ట్ తీసుకున్నానండి. అంటే హాస్పిటల్కి వెళ్దామని కూడా అనిపించింది. సన్నీ నన్ను అక్కడికి కూడా నన్ను తీసుకెళ్ళిపోనాన్న, నేను బాధను తట్టుకోలేకపోతున్నా అని కూడా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళినా ఖర్చు అవుతుంది ఎందుకులే అని చెప్పి అయిపోయానండి నేను. అలాంటి పరిస్థితుల్లోనే మళ్ళీ పిల్లలకి ఇలా అయ్యేసరికి ఇక నేను తట్టుకోలేకపోయి ఇక నేను వెళ్ళలేకపోయానండి, అంతేనండి. లేదంటే ఎందుకు వెళ్ళను నేను పిల్లల కాడికి. ఏ రోజు మాది అనేది అయితే మిస్ అవ్వదండి. ఇది డైలీ సర్వీస్ అండి మన పిల్లలకి. పెడిగ్రీ కూడా ఎవరైనా సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చండి. పెడిగ్రీ కూడా మనకు అయిపోవచ్చింది.
ఏం లేదు, మనకు అన్నం కొంచెం తక్కువైనా సరే పెడిగ్రీ ఉంటే బాగుంటుంది కదా, పెడిగ్రీ కానీ బిస్కెట్లు కానీ. అందుకనే మ్యారీగోల్డ్ బిస్కెట్లు కూడా అండి, మీకు ఎవరన్నా తెలిస్తే నాకు చెప్పండి, తక్కువలో ఇచ్చేవాళ్ళు. అంటే హోల్సేల్ షాపుల్లో కానీ మనం ఒకేసారి తీసుకుంటే ఏదైనా తగ్గిద్ది అంటే మనకు ఒక 200 తగ్గినా కూడా తగ్గినట్టే కదండి. ఆ 200 మన పిల్లలకి పాల ప్యాకెట్లకైనా వస్తాయి కదా. అందుకని నేను ఎక్కడ తక్కువలో వస్తే అక్కడ తీసుకుంటున్నానండి. నేను రైస్ కొనేది కూడా అలాగే తీసుకుంటున్నానండి. చాలామందిని అడుగుతున్నా, ఎవరు తక్కువగా ఇస్తారు అని అన్నకాడే నేను కొంటున్నానండి రైస్ వచ్చేసి. అంతేగాని వాళ్ళు 13 రూపాయలు చెప్పారు, 14 రూపాయలు చెప్పారని అలా నేను తొందరపడి తీసుకోవట్లేదండి. నేను మొన్న తీసుకున్నా, నేను ఒక 50 కేజీలు 10 రూపాయలు చొప్పునే తీసుకున్నా. వాళ్ళు ఇంకా చూసి చెప్తానన్నారు. వాళ్ళు చెప్తే బట్టి కంపల్సరీగా వాళ్ళ దగ్గర కూడా నేను రైస్ తీసేసుకుంటానండి. ఇంకా 150 కేజీలు చెప్పాను నేను, అవి కూడా తీసుకుంటూ. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోద్దండి రైస్.